తెలంగాణ రాష్ట్ర బార్ కౌన్సిల్ ఆర్థిక వ్యవహారాల అవకతవకలపై ప్రభుత్వం దర్యాప్తు సంస్థలతో విచారణ చేయించాలని హైకోర్టు సీనియర్ న్యాయవాది రాపోలు భాస్కర్ డిమాండ్ చేశారు. సైదాబాద్లోని తన కార్యాలయం సమావేశంలో ఆయన మాట్లాడుతూ తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన 2014 నాటి నుండి బార్ కౌన్సిల్కు ఒకటే కమిటీ ఏకఛత్రాధిపత్యంగా కొనసాగుతుందని ఆయన వివరించారు. న్యాయవాదులుగా బార్ కౌన్సిల్లో నమోదయ్యే వారి నుంచి ఫీజులు, అడ్వకేట్ వెల్ఫేర్ ఫండ్ పేరిట న్యాయవాదుల నుంచి డబ్బులు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 40,000కు మంది పైగా న్యాయవాదులు తాము వకాలత్ పొందిన కేసులు కోర్టులో వాదించడానికి ప్రతిరోజు అడ్వకేట్ వెల్ఫేర్ టికెట్ల రూపంలో చెల్లించే డబ్బులను బార్ కౌన్సిల్ వసూలు చేస్తోందని వివరించారు. వేలాది మంది న్యాయవాదుల సంక్షేమానికి భారీ ఆర్థిక వ్యవహారాల అవకతవకలకు సంబంధించిన ఈ విషయంపై ప్రభుత్వం సీరియస్ గా చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు. సమావేశంలో న్యాయవాదులు ఎస్కే రత్నం, జీవన్ కిషోర్ పాల్గొన్నారు.
ఉపయోగించాలి. అది ఉపయోగిస్తున్నా లేదని.
14లో సపరేట్ తెలంగాణ ఆవిర్భావం జరిగిన తర్వాత కంబైన్డ్గా ఉండేటటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బార్ కౌన్సిల్ తెలంగాణ బార్ కౌన్సిల్గా సపరేట్ కావడం జరిగింది. 2014 నుంచి ఇప్పటి వరకు ఒక్కరే చైర్మన్ గారు ఉంటారు. చాలామంది బార్ కౌన్సిల్ మెంబర్లు వాళ్ళే కొనసాగుతారు. రాష్ట్ర వ్యాప్తంగా బార్ కౌన్సిల్ వారు చేసేటటువంటి ఒక ప్రోగ్రాం ఏంటంటే, ఎన్రోల్ అవుతున్నటువంటి అడ్వకేట్ల దగ్గర ఫీజులు కలెక్ట్ చేస్తారు. తర్వాత అడ్వకేట్ వెల్ఫేర్ ఫండ్ పేరుతోటి డబ్బులు వసూలు చేస్తారు. తర్వాత ప్రతిరోజు అడ్వకేట్లంతా రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా 45-50 వేల మంది న్యాయవాదులు కేసులు వేస్తూ ఉంటే అడ్వకేట్ వెల్ఫేర్ టికెట్ల పేరుతోటి చాలామంది డబ్బులు డిపాజిట్ చేస్తున్నటువంటి పరిస్థితి. మరి బార్ కౌన్సిల్కు డిఫరెంట్ హెడ్ ఆఫ్ అకౌంట్స్ ఉన్నాయి. చాలా డబ్బులు జమ అవుతూ ఉన్నాయి, అడ్వకేట్ల నుంచి జమ చేస్తూ ఉంటాం. ఈ డబ్బుల్ని గత 11 సంవత్సరాలుగా బార్ కౌన్సిల్కి ఎంత ఆదాయం వచ్చింది, ఎంత ఖర్చు పెట్టిండ్రు, చనిపోయినటువంటి వ్యక్తులకు ఎంత ఇన్సూరెన్స్ ఇచ్చిర్రు, ఎంత డెత్ బెనిఫిట్స్ ఇచ్చిర్రు, లేదు అడ్వకేట్లకు సంబంధించినటువంటి ఇన్సూరెన్స్ క్లైమ్, మెడిక్లెయిమ్కి సంబంధించినటువంటి ఎంత ఇచ్చిర్రు, ఎక్కడ కూడా ఏ రకమైనటువంటి ట్రాన్స్పరెన్సీ లేదు. నేను ఒక న్యాయవాదిగా డిమాండ్ చేసేది ఏంటంటే, గత 11 సంవత్సరాలుగా తెలంగాణ ఆవిర్భావం కాంచి ఇప్పటి వరకు తెలంగాణ బార్ కౌన్సిల్కు ఇన్ని అకౌంట్లు ఉన్నాయి, హెడ్ ఆఫ్ అకౌంట్స్ ఎన్ని, ఒక్కొక్క అకౌంట్లో ఎంత అమౌంట్ డిపాజిట్ అయింది, ఎంత ఖర్చులు పెట్టారు, శాలరీలు ఎంత ఇచ్చారు, ఇన్సూరెన్స్ ఎంత పే చేసారు, అడ్వకేట్లకు సంబంధించినటువంటి వెల్ఫేర్ యాక్టివిటీస్ కోసం ఎంత ఖర్చు పెట్టారు అనేది ఒక బహిరంగంగా ఒక జనరల్ బాడీ రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటటువంటి అందరు అడ్వకేట్లను పిలిచి ఒక జనరల్ బాడీ పెట్టి బార్ కౌన్సిల్ సంబంధించినటువంటి ఆదాయ వ్యయాలను తేల్చమని ప్రజలందరికీ కూడా చెప్పం అనేది నేను డిమాండ్ చేస్తున్నాను. ఎందుకు అంటే 2014 నుంచి ఇప్పటి వరకు బార్ కౌన్సిల్కి ఎంత ఇన్కమ్ వస్తుందో తెలియదు, ఎంత ఖర్చు అవుతుందో తెలియదు. కోట్ల రూపాయల డబ్బులు మాయమైనటువంటి ఒక ఆలోచనలో అడ్వకేట్లు అందరూ కూడా అనుమానిస్తున్నారు. ఒక నిజాయితీగా ఒక కాన్స్టిట్యూషనల్ బాడీగా ఎంపికైనటువంటి ఈ బార్ కౌన్సిల్ మరి ట్రాన్స్పరెంట్గా ఉండాల్సిన.